మంగళవారం సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో గరిడేపల్లి, మట్టంపల్లి, హుజూర్ నగర్, పాలకవీడు, చిలుకూరు, మేళ్లచెరువు పోలీస్ స్టేషన్ల పరిధిలో మోటార్ల దొంగతనంకు సంబంధించి వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మంగళవారం సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో గరిడేపల్లి, మట్టంపల్లి, హుజూర్ నగర్, పాలకవీడు, చిలుకూరు, మేళ్లచెరువు పోలీస్ స్టేషన్ల పరిధిలో మోటార్లు దొంగతనంకు సంబంధించి వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోదాడ సబ్ డివిజన్ పరిధిలో రైతులు బావులపై, వాగులపై, చెరువులపై వ్యవసాయ నీటి అవసరాల కోసం ఏర్పాటు చేసుకున్న మోటార్లు మరియు మోటార్ కోర్లు దొంగతనాలు చేస్తున్న దానిపై పోలీస్ సిబ్బంది అప్రమత్తమై నిఘా ఉంచడం జరిగిందని తెలిపారు. కేసుల దర్యాప్తులో భాగంగా సోమవారం 26/8/2024 రోజున గరిడేపల్లి పోలీసులు మండల పరిధిలో కల్మల చెరువు రోడ్డులో పరెడ్డిగూడెం స్టేజీ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ద్విచక్ర వాహనంపై ఉన్న ఇద్దరు వ్యక్తులు ఎన్టీఆర్ జిల్లాకు చెందిన ఉప్పతల వాసు A1, Mattampally మండలానికి చెందిన వేముల కోటేశ్వరరావు A2 police వారిని గమనించి తప్పించుకోవాలని ప్రయత్నించగా అనుమానాస్పదంగా ఉన్న వారిని అదుపులోకి తీసుకొని విచారించగా ఇరువురు వద్ద 5 లక్షల నగదు ఉన్నది. దీనిని విచారించగా వారు మోటార్లు, మోటార్ కోర్ వైర్ దొంగతనం చేసి అమ్ముతున్నట్లు గుర్తించడం జరిగిందన్నారు. మోటార్ కోర్ అమ్మిన డబ్బులు ఆకారపు వెంకటి A3, Ajmeera Mantriya A4 నలుగురము గత సంవత్సరం నుండి దొంగతనాలు చేసి అమ్మిన సొత్తును మట్టంపల్లికి చెందిన పాత సామాను వ్యాపారి A5 Srinu వద్ద ఉంచి ఈరోజు పంచుకొని తీసుకువెళ్తున్నాము అన్నారు. A1, A2లు తెలిపిన వాంగ్మూలం ఆధారంగా నిఘా ఉంచు కాసారిగూడెం వద్ద ఆకారపు వెంకటి A3, Ajmeera Mantriya A4 వేరువేరు బైక్స్పై వస్తుండగా పట్టుకొని వీరి నుండి 3,81,000 నగదు స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. వీరి ఒప్పుకోలు ఆధారంగా మట్టంపల్లిలో పాత సామాను వ్యాపారి A5 Srinu వద్ద 1,20,000 నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది. మొత్తం 10,01,000 నగదు సీజ్ చేశారు. పోలీస్ వారి నిఘా ఉన్నందున వైర్ అమ్మిన డబ్బు మొత్తం వ్యాపారి వద్దే ఉంచి పంచుకొని వెళ్లే క్రమంలో పోలీసు పట్టుబడి చేశారు. ఈ మొత్తం నగదు 135 మోటార్ల నుండి దొంగలించిన వైండింగ్ కాఫర్ వైర్ అమ్మగా వచ్చినదని ఒప్పుకున్నారు. అలాగే 4,34,000 విలువ గల 31 మోటార్లు సీజ్ చేయడం జరిగింది. అలాగే దొంగతనానికి ఉపయోగించే auto, 3 bikes, cell phones seize చేయడం జరిగిందని తెలిపారు.
10,01,000 రూపాయలు.
సైదులు కింద దించు, సైదులు కింద దించు.
అరే.
నమస్కారం. ఈరోజు మనకి మంచి హార్డ్ వర్క్ చేస్తూ మంచి కేసెస్ డిటెక్షన్ అయింది. సో దీంట్లో ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంది. దీంట్లో బేసికలీగా మన జిల్లాలో కోదాడ్ సబ్ డివిజన్లో హుజూర్ నగర్ సర్కిల్లో గరిడేపల్లి పోలీస్ స్టేషన్కి సెంటర్గా అది ఇవన్నీ కూడా కేసెస్ ఉన్నాయి. ఈ కేసెస్ బేసిక్ అవన్నీ కూడా ఏదైతే మోటార్ థెఫ్ట్ కేసులు అయినాయో అవన్నీ కూడా ఛేదించడం జరిగింది. సో బేసికల్గా ఇప్పుడు మనకి 166 మోటార్ థెఫ్ట్ కేసెస్ ఇవి ఏదైతే లాస్ట్ ఇయర్ నుంచి ఇవి నడుస్తున్నాయో, కొన్నిట్లో ఎఫ్ఐఆర్ అయినాయి, కొన్నిట్లో కాలేవు. సో ఇట్లాంటి 166 మోటార్స్ ఏదైతే దొంగతనం చేయడం జరిగిందో లాస్ట్ ఇయర్ నుంచి, అవన్నీ కూడా ఇప్పుడు ఆ కేసెస్ని డిటెక్ట్ చేసి ఐదుగురు అక్యూజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళది వివరాలు చెప్తే వాళ్ళది A1 ఎవరైతే ఉన్నాడో ఈయన కుప్పతల వాసు అని, ఈయన 24 ఇయర్స్, ఈయన చందర్లపాడు మండల్, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అక్కడ నుంచి ఉన్నాడు. మిగతా నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన సూర్యాపేట జిల్లా సంబంధించిన వాళ్ళు. వేముల కోటేశ్వరరావు అని, ఈయనది 33 సంవత్సరాలు. అకరపు వెంకటి అని, ఈయనది 26 సంవత్సరాలు.
Then Ajmeera మంత్రి అని ఈయనది 32 సంవత్సరాలు, అట్లాగే గడగంటల శ్రీను అని ఈయనది 45 ఇయర్స్. ఈ అందరూ కూడా మట్టంపల్లి మండలంకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వీటిలో A5 ఎవరైతే ఉన్నాడో గడగంటల శ్రీను అని, ఈయనకి బేసికలీ మిగతా నలుగురు కలిసి ఎప్పుడైతే మోటార్ దొంగతనం వాళ్ళు చేస్తారో, చేసినాక వాళ్ళు దాంట్లో నుంచి కాపర్ కాయిల్ తీసుకొని ఆయనకి అమ్మేవాళ్ళు. సో అతని దగ్గర నుంచి డబ్బులు తీసుకునే వాళ్ళు, లేకుంటే అతని దగ్గర పెట్టి తర్వాత డబ్బు తీసుకుంటామని అట్లా వాళ్ళు చేసేవాళ్ళు. సో ఇట్లా చేస్తే మనకి ఇప్పుడు 6 పోలీస్ స్టేషన్లో వేరే వేరే రకాల ఇప్పుడు 26 కేసులు రిపోర్ట్ అయినాయి. ఒక్క కేసులో 10-10 మోటార్లు అట్లా ఇవి రిపోర్ట్ అయినాయి. సో టోటల్ చూస్తే మనకి 166 మోటార్స్ వరకు పోయినట్టు, అవన్నీ కూడా డిటెక్ట్ అయినట్టు అయింది. సో టోటల్ ఇది సొమ్ము మనం వర్క్ చూస్తే 14.35 ల్యాక్స్ వరకు మనం ఇప్పుడు రికవర్ చేసినాము. సో దీంట్లో కొంత క్యాష్ ఉంది, 10 లక్షల వరకు క్యాష్ రికవరీ అయింది. అది ఇప్పుడు వాళ్ళు అమ్మిన కాపర్ కాయిల్ అమ్మిన తర్వాత క్యాష్కి కన్వర్ట్ చేశారు. మిగతా 4.34 ల్యాక్స్ అంటే 31 మోటార్స్ ఉన్నాయి, వాటికి విలువ మొత్తం 4.34 ల్యాక్స్ అనేది ఉంది. ఇవి కాక వాళ్ళ దగ్గర నుంచి 3 బైక్స్, అట్లాగే కొన్ని సెల్ ఫోన్స్, ఒకటి ఆటో ఏదైతే ఇది ఒఫెన్స్లో వాడినారో అవి కూడా అంతా కూడా సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళని ఇప్పుడు పట్టుకునేటప్పుడు వీళ్ళందరూ కూడా ఇది ఒఫెన్సెస్ ఇది చెప్పారు. ఫస్ట్ మనకి నిన్న వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఇద్దరు దొరికారు. తర్వాత కొంచెం ఇంటరోగేషన్ చేస్తే మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేస్తే మిగతా ఇద్దరు గురించి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అట్లా మనం ఇప్పుడు ఐదుగురిని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ముగ్గురిది పాత నేర చరిత్ర కూడా ఉంది. ఎవరైతే A1 అని ఉన్నాడో అతని మీద ఇంతకుముందు ఎక్సైజ్ యాక్ట్లో కేసు రిజిస్టర్ అయింది, అది ఎన్టీఆర్ జిల్లాలోనే వత్సవాయి పోలీస్ స్టేషన్లో. అట్లాగే ఎవరైతే A3 ఉన్నాడో ఇతని మీద ఒకటి మర్డర్ కేసు ఉండే, చాలా పాతది, 2012 మర్డర్ కేసు ఉంది అది. దాంట్లో కూడా ఇప్పుడు విచారణ చేస్తున్నాము. ఆ కేసులో ఏమేమైంది, మరి ఇట్లా బయటికి వచ్చిందా బెయిల్కి వచ్చిందా, అది కూడా విచారణ చేస్తున్నాము. అట్లాగే A5 ఎవరైతే ఉన్నాడో ఇతని